Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టబాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. One thirty rupees to two sixty rupees third quality. Vaddipalli మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two seventy rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. Five ten rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two thirty rupees third quality. ఇంకా చింతామణి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to three seventy rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. Chintamani మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Five sixty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.